మరో వారంలో మనకి స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి షెడ్యూల్ అయితే రాబోతోంది. తెలంగాణ వ్యాప్తంగా ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్న స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి షెడ్యూల్ అయితే రాబోతూ ఉంది. ఈ నెలలోనే మనకి షెడ్యూల్ అయితే విడుదల చేస్తామని చెప్పేసి మంత్రి గారు మనకి చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ నెలాఖరులోగా స్థానిక సంస్థల ఎన్నికలకు షెడ్యూల్ అయితే విడుదలవుతుందని తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే తెలిపారు. సో ఈయన క్యాబినెట్ సమావేశంలో చర్చించిన అనంతరం ఎన్నికల తేదీపై స్పష్టత అయితే ఇస్తామని చెప్పేసి చెప్పారన్నమాట. తొలుత ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలు, ఆ తర్వాత సర్పంచ్ ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికలు అయితే జరుగుతాయని చెప్పారు. ముందుగా జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు జరిగిన తర్వాత సర్పంచ్ ఎన్నికలు, ఆ తర్వాత మున్సిపల్ ఎన్నికలు అయితే జరుగుతాయి వరుసగాన. సో ఈ ముఖ్యంగా చూసుకున్నట్లయితే స్థానిక సంస్థలకు పదిహేను రోజుల గడువు మాత్రమే ఉందని కాంగ్రెస్ శ్రేణులు సిద్ధం కావాలని పొంగులేటి సూచించారు. గ్రామాల్లో చిన్న చిన్న లోటుపాట్లు ఉంటే వాటిని సరిదిద్దుకొని ముందుకు వెళ్ళాలని చెప్పారు. గెలిచే అవకాశం ఉన్న అభ్యర్థుల్ని ఇక్కడ ఎంపిక చేస్తామన్నారు. మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా మొత్తం మీద ఎట్టకేలకు తెలంగాణలో ఎన్నికల నోటిఫికేషన్ వస్తుంది. ముందు ఎంపీటీసీ, జడ్పీటీసీ, తర్వాత సర్పంచ్, ఆ తర్వాత మున్సిపల్ ఎన్నికలు అనమాట. సో నాలుగు కూడానా. సో ఇది అప్డేట్. ఒక లైక్ అండ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.